పవన్ కళ్యాణ్ గారు కడపకు రావడం కొన్ని పరుషమైన పదజాలంతో ఈ ప్రాంత ప్రజలందరినీ అవమానించడం జరిగింది. ఆయన రాకే కడపకు రావడానికి రాకగల ఉద్దేశమే రాజకీయ కోణంలో రావడమే తప్ప ఒక ఎండిఓకి ఏదో అవమానం జరిగింది, ఆయన ఏదో పరామర్శించాలా, ఉద్యోగస్తులకు ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశం అయితే కాదు. రాజకీయ కోణంలో కడపకు రావడమే తప్ప మరొక ఉద్దేశం కాదు. ఈ ప్రాంత ప్రజలను అవమానించాలన్నదే ఆయన మూలం. ఎందుకో ప్రారంభ దశ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రాయలసీమ వాసులంటే ఒక చిన్న చూపు. రాయలసీమ బిడ్డలంటే ఏ నాగరికత తెలియని ఆటవికులం అనుకున్నారో, అనాగరికులం అనుకున్నారో, ఒక రౌడీల్లాగా, ఒక గుండాల్లాగా, ఒక రాక్షస జాతికి సంబంధించినలాగా మమ్మల్ని చిత్రీకరించి భూతద్దంలో చూపించడం అనాది నుంచి అలవాటైపోయింది వారికి. ఎన్నోసార్లు గతంలో కూడా మాట్లాడినారు, ఊ అంటే కడప గుండాలు అంటారు, ఊ అంటే కడప రౌడీలు అంటారు, కడప బాంబులు అంటారు. దీనికి కారణం మేము రాజశేఖర రెడ్డిని ప్రేమించడమేనా అని చెప్పి నా ఉద్దేశం. రాజశేఖర రెడ్డి రక్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రాణానికంటే అధికంగా రాయలసీమ ప్రాంత బిడ్డలు ప్రేమించడమేనా? ఇంత తప్ప మరే కారణం లేదు. లేక ప్రత్యేకించి ఒక కమ్యూనిటీని, ఒక సామాజిక వర్గాన్ని మీరు అవమానపరచాలని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశము, రెడ్డి కులస్తులందరినీ అవమానించాలని ప్రధానంగా అది కూడా ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కమ్యూనిటీ, ఈ ప్రాంతంలో రెడ్డి గారే ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉంటున్నారు. ఒక సరిపోనితనం, అసూయ. మరి లేకపోతే పక్కన నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకుంటే రైతు సింహాద్రిపురం మండలం చాలా సమీపంలో కడపకు ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరంలో నాగేంద్ర అనే ఒక రైతు, ఆయన భార్య, కొడుకు, బిడ్డ నలుగురు వారి చేను లేకపోయి వారి తోట లేకపోయి చెట్టుకు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకొని మరణిస్తే హృదయ విదారకమైనటువంటి ఈ సంఘటనను, ఈ సంఘటన ఎవరినైనా కలిసివేస్తుంది. అందులో ప్రభుత్వాన్ని అయితే మరి కుదిపేసే అంశం.
వారి హృదయాన్ని మరీ కలిసివేయాలా? ఆహా, సూనికి పోటే కనీసం పత్రికా విలేకరులు ఆ ప్రస్తావన చేస్తే కూడా సరైనటువంటి స్పందన లేదు, సరైనటువంటి సమాధానం లేదు. పోలీసులకు చెప్పినాం, కలెక్టర్ చెప్పినాం, నివేదిక వచ్చిన తర్వాత ఏంది నివేదిక వచ్చేది? పంట పండక అప్పులై అప్పులు చెల్లించలేక అప్పుల వారి దగ్గర నుంచి ఒత్తిడి ఎక్కువై ఆస్తులను తనఖా పెట్టి వడ్డీలు కట్టలేక దిక్కు తెలియని పరిస్థితిలో ఆత్మాభిమానాన్ని అమ్ముకోలేక చంపుకోలేక ప్రాణాన్ని చంపుకున్నాడు ఆ కుటుంబం. మళ్ళీ నివేదిక ఏం రావాలా దీనికి? ఆ రైతు ఇంటికి పోయి నువ్వు పరామర్శించినావా? ఆ గ్రామానికి కానీ ఆ మండలానికి కానీ పోయి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన రైతులకు ఒక భరోసా ఇయ్యాల్సినటువంటి ప్రభుత్వం రైతాంగానికి భరోసా ఇయ్యదు. కానీ ఒక ఎండిఓకు ఆయననేమి చంపలే, పొడసలే, చెయ్యలే, అవమానం జరిగింది. మేము ఎండిఓ పైన దాడిని నేను సమర్థించడంలే. ఏ పార్టీ అయినా, ఏ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగస్తులపైన దాడి చేయడం అన్నది ఎంత మాత్రం సమంజసం కాదు. ఉద్యోగస్తులు తప్పు చేస్తే ప్రభుత్వానికి డూడు బసవన్న తలకాయ ఊపితే వారిపైన ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేయాల్సిందే, వారి పై అధికారులకు ఫిర్యాదు చేయాల్సిందే, లేదంటే మరొక చోట ఫిర్యాదు చేయాల్సిందే, లేదంటే కోర్టుకు పోవాల్సిందే. అంతే తప్ప ఎవరికి పడితే వాడు దాడి చేసే చర్యలను నేను ఎప్పుడూ సమర్థించను. కానీ ప్రభుత్వ అధికారులు కూడా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి, ఏ అధికారైనా సరే ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ వరకు, ఎస్ఐ దగ్గర నుంచి డీజీపీ వరకు ఎవరైనా ఒకటే, ఆ ప్రభుత్వానికి తలకాయ ఊపడమే. ఈ జిల్లాలలో పనిచేసే ఏ ఉద్యోగస్తునికైనా, చిన్న పెద్ద ఏ ఉద్యోగస్తునికైనా విపరీతమైనటువంటి గౌరవం, మర్యాద ఈ ప్రాంత ప్రజలు ఇస్తారు. వారిని ఎంతో అభిమానంగా చూస్తారు, వారి అవసరాలకు ఉపయోగపడతారు. ఒక అధికారి ఏదైనా ఒక మాట చెప్తే కూడా ఇక్కడ ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా వింటాడు, వారి విధి నిర్వహణకు సహకరిస్తారు. కలెక్టర్లకు కానీ, ఆర్డీఓలకు కానీ, ఎంఆర్ఓలకు కానీ ఇక్కడ దొరికినంత గౌరవం ప్రభుత్వ ఉద్యోగస్తులకు మరే జిల్లాలో దొరకదు. మర్యాద, ప్రేమ, అతిథులను గౌరవించే తత్వం మాకా మీరు నేర్పించేది, ఈ ప్రాంత బిడ్డలకా మీరు చదువు చెప్పేది.
కానీ మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే మేము రాక్షసులమైనట్టు, అసలు మేము ఉద్యోగస్తులు రాసి రంపాన పెట్టినట్టు, సంపుతానట్టు, కొడతానట్టు, అవమానం చేస్తానట్టు. ఆయన ఇక్కడ క్యాంప్ ఆఫీసు పెట్టి కంట్రోల్ చేస్తాడంట మమ్మల్ని. ఏం కంట్రోల్ చేయనీకి నువ్వేమైనా హెడ్ మాస్టర్వా, మేమేమైనా స్కూల్ పిల్లలమా నువ్వు కంట్రోల్ చేయనీకి? ఏమిడ పరీక్ష ఫెయిల్ అయినావని మమ్మల్ని కంట్రోల్ చేస్తావు నువ్వు? ఏమి దారి తప్పిపోయినావని కంట్రోల్ చేస్తావు మమ్మల్ని నువ్వు? క్యాంప్ ఆఫీసు పెడతాడంట. దేనికయ్యా క్యాంప్ ఆఫీసులు పెట్టేది పవన్ కళ్యాణ్ గారు? ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టేదానికి క్యాంప్ ఆఫీసు పెట్టు, కొప్పర్తి నుంచి మా పరిశ్రమను తరలించకుండా పోయేదానికోసం క్యాంప్ ఆఫీసు పెట్టు, మా రైతులకు మేలు చేసేదానికోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు, నీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు పరచడానికి క్యాంప్ ఆఫీస్ పెట్టు, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి ఎన్ని పరిశ్రమలు చేస్తావో తీసుకురా. దీనికి క్యాంప్ ఆఫీస్ పెట్టాడు డిప్యూటీ సీఎం అంటే ఈ జిల్లా వాసులు కూడా, ఈ రాయలసీమ బిడ్డలు కూడా స్వాగతిస్తారు. మా తోలోల్చనీకా? ఏం మేకపోతులు మా తోలోల్చనీకి నువ్వు? ఏం గొర్రెలమా తోలొల్చనీకి? పశువులమా తోలొల్చడానికి, మా సొక్కబట్టి గుంజకపోవడానికి, మమ్మల్ని జైళ్ళలో పెట్టడానికి? మాకు మంచి చేసేదానికి క్యాంప్ క్యాంప్ ఆఫీసు పెడితే స్వాగతిస్తాం. మమ్మల్ని అవమానపరచడానికి బజార్ నెంబర్ మమ్మల్ని ఈడ్చుకపోతామంటే చూస్తూ ఊరుకునేటోళ్ళం కాదు. నువ్వు మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలా? కానీ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం అవసరం లేదు. మాకు అవమానం జరిగితే చాలు, మా స్వాభిమానం దెబ్బతింటే చాలు, మేము యుద్ధం చేసే మనస్తత్వం మాది. మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు. మీరు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం కావాలా, మేము యుద్ధం చేయాలంటే మాకు అవమానం జరిగితే చాలు. కేవలం ఒక్క సామాజిక వర్గాన్ని అవమానపరచాలని ఏ కులానికి ఆ కులానికి విభజన చేసుకున్నారు. కమ్మోళ్ళు కమ్మోల సైడు, కాపులు కాపుల సైడ్ అని, రెడ్డి గారు అంటే జగన్ అని. కానీ మా జగన్ ఆ తెలివితేట లేక రెడ్డి గారిని, కమ్మోలను, కాపోలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలు, బీసీలను అందరినీ సమానంగా ప్రేమించినాడు. ప్రత్యేకించి రెడ్డి గారిని సపరేట్గా చూడక, సపరేట్గా ప్రేమించక ఆ రెడ్డి కులస్తులు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరమైనారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో వేసినంత మంది రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో వేయలే. మాటకొస్తే పదకొండు సీట్లు వచ్చినా ఇంకా సిగ్గురాలే అంటున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు చాలాసార్లు మాట్లాడినాడు ఆయన. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారికి, అయ్యా ప్రశ్నించే పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మాకు పదకొండు సీట్లు వచ్చినాయి, మా అహంకారంగా తగ్గలేదు అంటున్నావు. నీకు ఒక్కటే వచ్చింది అది సీట్ అయ్యా, నీకు ఒక్కటే వచ్చింది స్వామి. ఒకటొచ్చిన నీవు ఈ ఊరు ఈరోజు ప్రభుత్వంలో లేవా? ఇరవై నాలుగు వచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రభుత్వంలో లేడా? పదకొండు సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై నూట నలభై సీట్లతో మళ్ళీ ప్రభుత్వంలోకి రాడా? ఈరోజు అహంకారంగా నువ్వు మాట్లాడితే నీ నోటికి బీగం ఆ రోజు వెయ్యరా? ఐదు సంవత్సరాలు విజయం నీ దగ్గరుంటే ఐదు సంవత్సరాలు మా దగ్గర ఉంటుంది. విజయం దోబూచులాడుతుంది. ఎవరి దగ్గర విజయం స్థిరంగా ఉండేది కాదు, చంచలమైన స్వభావం కలిగింది విజయం. నేడు నీ నీ దగ్గర, రేపు మా దగ్గర. ఈరోజు మీరు ఏ విత్తనం వేస్తే రేపొద్దున ఆ ఫలమే వస్తుంది. ఈరోజు డెమోక్రసీలో ఎన్నికలలో విజయం సాధించిన మీరు అధికారం ఉంది కదా అని చెప్పి అహంకారమైనటువంటి విత్తనం వేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే రేపొద్దున మా మా ప్రభుత్వంలో కూడా అదే విత్తనమే అదే ఫలమే వస్తుంది. అది మీరు తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోగలిగితే, ఈ ప్రాంతాన్ని అవమానపరచకుండా ఉండగలిగితే, ఈ ప్రాంతానికి మేలు చేయగలిగితే స్వాగతిస్తాం. ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ప్రభుత్వంలో వాళ్ళు ఉండారని, అధికారం ఉందని, పోలీసులు వాళ్ళ మాట వింటారని వారి ఇష్టానుసారం అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. వారి ఇష్టం వచ్చినట్టు అహంకారంతో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళను అవమానపరుస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, జైళ్ళలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చిట్ట చివరకు రాయలసీమ ప్రాంత ప్రజలను, కడప జిల్లా ప్రాంత ప్రజలను రాక్షసులుగా, దుర్మార్గులుగా, రౌడీలుగా చూపించే ప్రయత్నంలో భాగంగా మీరు మానహీనంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది తగినటువంటి విధానం కాదు. ఈ ప్రాంత ప్రజలను మీరు అవమానపరిచే విధంగా, ఒక్క సామాజిక వర్గం రెడ్డి కులస్తులను అవమానపరిచే విధంగా మీరు ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.